మన ప్రభువైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ఉదయకాల ధ్యానాలకు మీకందరికీ ఆహ్వానం. ఈ దినం సిలువ చెంత, సిలువ దాపున ఉండిన వ్యక్తులు వారి విషయం మనం గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సిలువను, ఆ ఈవెంట్ అదొక పెద్ద గొప్ప పద్ధతిగా ఏర్పాటు చేసుకుని దాని విషయమై ఈయనొక్కడే అవన్నీ చూస్తూ ఉన్నాడు. ఆయన పేరు శతాధిపతి. అయితే ఆయన ఆలోచించే దానికంటే కూడా భిన్నమైన సంగతి జరిగింది. వాస్తవానికి ఆయన ఎలా ఆలోచించాడు అంటే, సిలువ మీద వ్రేలాడిన ప్రతి వ్యక్తి కొన్ని గంటలు లేక కొన్ని రోజులు అటు ఇటు కొట్టుకుని పెద్ద పెద్ద కేకలతో వారు ప్రాణాలు విడుస్తారు. ప్రభువైన యేసైతే ఆ రకమైన ఇబ్బందులు ఏమి లేకుండా సునాయాసంగా ఆయన ప్రాణమును విడిచెను అనే విషయం చూచి శతాధిపతి ఆశ్చర్యంగా ఒక మాట అన్నాడు. మార్కు సువార్తలో 15వ అధ్యాయంలో 39వ వచనం, ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఈయన ఎలాగూ ప్రాణం విడుచుట చూచి, నిజముగా ఈ మనుషుడు దేవుని కుమారుడే అని చెప్పాను. శతాధిపతి అనే ఒక గొప్ప రోమా అధికారి చెప్పిన మాటలు అవి చాలా చాలా అధికారంతో ఉన్నాయి. అవి వినేవారికి అవి చూడముచ్చటగా ఆశ్చర్యచకితంగా ఆ మాటలు వినపడినాయి. ఆయన అన్నాడు, శతాధిపతి అనగా రోమా గవర్నమెంట్లో ఉన్నవాడు, ఒక 100 మందికి అధికారి. మరి అతను ఏ రకంగా కూడా యేసు ప్రభుకి అనుకూలంగా ప్రవర్తించే వ్యక్తి కాదు. అతను చెప్పిన మాట ఏంటంటే, అందరూ కూడా చాలా ఇబ్బందిగా బాధగా మరణిస్తే ప్రభు చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఆయన ప్రాణం విడిస్తే ఆయన చెప్పిన గంభీరమైన మాట, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పాడు. అనగా అప్పటి వరకు నేను దేవుని కుమారుడు అని చెప్పినప్పుడు యూదులు ఆయన ఖండించారు. అప్పటి వరకు యూదులకు రాజు అంటే ఆయన్ని అపహాస్యం చేశారు. రోమీయులు గొప్ప అపహాస్యం చేయటమే కాకుండా భయంకరమైన ఆ యొక్క కర్కశమైన మరణశిక్ష ఆయనకు ఏర్పాటు చేశారు. అప్పటి వరకు ఆయనను ఇబ్బంది పెట్టి ఇరుకుని పెట్టిన వీరందరూ మరి సమానమైన రీతిలో ఆయన్ని ఇబ్బంది పెట్టారు. కానీ శతాధిపతి దానికి భిన్నంగా ఆశ్చర్యకరమైన మాటలు ఆయన ఇక్కడ చెప్పాడు. ఆయన చెప్పిన మాట చూస్తే, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అనే మాట చాలా ఆశ్చర్యకరమైన విషయం. దేవుని వాక్యంలో మనం గమనించాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పి ఆయన అద్వితీయ కుమారుడు అనే మాట వ్రాయబడింది. అనగా దేవుని ఒకే ఒక కుమారుని ఈ లోకంలోకి పంపించాడు అని. మరి ఆ రకంగా ఆ మాటలు అప్పటి వరకు ఒప్పుకోలేదు. ఆ మాటలు ఏమాత్రము సరైనవి కావన్నారు. ఇప్పుడైతే శతాధిపతి ఆ మాట చెప్పటం చాలా ఆశ్చర్యం కలుగజేసింది. నిజముగా ఆయన దేవుని కుమారుడు అనగా మెస్సయ్యగా, దేవుని కుమారుడుగా, రాజుగా వచ్చి ఆయన ప్రాణాలు పెట్టి, ఆ రకంగా ఆయన ప్రాణాలని పణంగా పెట్టి, మరి ఆయన ప్రాణములు రక్త త్యాగము ద్వారా ఎవరైతే దేవుని నమ్ముకున్నారో వారందరికీ విడుదల, వారందరికీ రక్షణ, వారందరికీ మోక్షం మరి చూపించే ఒక గొప్ప మహనీయుడు అని వారందరూ నమ్ముకున్నారు. మరి ప్రత్యేకంగా నమ్మిన వ్యక్తిలో శతాధిపతి. ఇదే మాటలు మత్తయి సువార్తలో 27వ అధ్యాయంలో 54వ వచనంలో కూడా ఇదే మాట ఆయన చెప్పినట్లుగా గమనిస్తూ ఉన్నాం. 27వ అధ్యాయంలో 54వ వచనం, శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపము జరిగిన కార్యములన్నింటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
ఇక్కడైతే మరలా మత్తయి చాలా విపులంగా వ్రాసినట్లుగా చూస్తున్నాం. శతాధిపతి ఆయనతో కూడా ఉండిన మనుషులు, కావలి వారు, వారందరూ ఆయన్ని చూడగా ఒక అద్భుతమైన విషయం వారు గమనించారు. మరి ఆ రకంగా ప్రభు చనిపోవటం అద్భుతమైన విషయం. వారు అన్నారు, అక్కడ భూకంపం కలగ్గా వారు భయపడిరి. ఎందుకంటే భూమి కూడా కంపించి దేవుని కుమారుడు మరణమునకు భూమి కూడా చాలా భయపడినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని ఆ యొక్క సువార్తల్లో మరి అక్కడ చీకటి కమ్మగా అనగా ఆ యొక్క మరి సూర్యుడు కూడా తల ఉంచుకుని దేవుని కుమారుని యొక్క మరణాన్ని చూడలేకపోయాడు అని. ఈ రకంగా ఇక్కడ శతాధిపతి చెప్పిన మాట మనం చూస్తే, మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇది మన నిజంగా గమనించినట్లయితే. ఇంకొక మాటలో ఈ యొక్క లూకా సువార్త 23వ అధ్యాయం కొన్ని విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. అప్పుడు రమారమి మధ్యాహ్నమయ్యను, అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నానన్ను. ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను. శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండినని చెప్పి దేవుని మహింపరచెను. కాబట్టి శతాధిపతిలో చెప్పిన ఈ మూడు విషయాలు మనం గమనించినప్పుడు అద్భుతమైన ఒక రూపాంతరము శతాధిపతిలో జరిగింది. ఆ యొక్క కఠినంగా తీర్పు ఇవ్వాల్సిన వాడు ఈయన నిజంగా దేవుని కుమారుడు అని నమ్ముకున్నాడు. ఉదయకాలం మరి ఆ సిలువ గురించి ఎన్నో విషయాలు వింటున్నాం. ఈ సిలువను గురించిన వార్త నిన్ను మరి కలిచివేసినట్లయితే, యేసుక్రీస్తు ఆయన మెస్సయ్యగా వచ్చాడు, రాజుగా వచ్చాడు, నిజంగా దేవుని కుమారుడు, ఆయన నీతిమంతుడు అని చెప్పిన మాట నీవు కూడా హృదయంలో అంగీకరించి ఈ దినమే ఆయన రక్షకుడిగా అంగీకరించి ఆయన మహింపరచాలని ప్రభు పేరట ఈ కొద్ది మాటలు నేను చెప్పి ముగిస్తూ ఉన్నాను. దేవుడు బావుగా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రత్యేకంగా ఈ మాటల వలన మరి దేవునికి విధేయుడై దేవుని కుమారుడిగా వచ్చి ఆయన మరి సునాయాసంగా చాలా మృదువుగా చనిపోయిన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప ఇక్కడ కూడి వచ్చిన మీకందరికి కూడా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.